పిల్లలు వాళ్ళకు కావాల్సిన డ్రెస్సులు చూసుకుంటూ ఉంటారు. అయ్యో అమ్మో, అది నీకు సెట్ అవ్వదు, అంజు అది నీకు పొట్టిదవుతుంది, ఆనంద్ నువ్వు చాలా పొడుగైపోయావు, ఆ డ్రెస్ నీకు సరిపోదు, అయ్యో ఆకాష్ నీకు ఆ సెట్ది సెట్ అవ్వదు అని మీకు సరిపడా డ్రెస్సులు అదిగో ఆ వైపు ఉన్నాయి, ఇక్కడ కాదు మీరు చూడాల్సింది, అయ్యో నేను ఉండి ఉంటే మంచి మంచి డ్రెస్సులు సెలెక్ట్ చేసి ఉండేదాన్నే అని ఆరు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే భాగ్య ఎక్కడికి వచ్చి ఏంటి పిల్లలు డ్రెస్సులు సెలెక్ట్ చేసుకున్నారా అని అడుగుతూ ఉంటే, చూడు భాగి వాళ్ళు సరిగ్గా సెలెక్ట్ చేసుకోలేదు అని ఆరు తనకు తాను చెప్పుకుంటూ ఉంటుంది. ఎలా ఉన్నాయి మిస్సమ్మ ఇవి తీసుకున్నాం అని పిల్లలు చూపిస్తూ ఉంటే, అసలు ఏమీ బాగోలేవు ఉండండి పిల్లలు అని బాగి పక్కకు వెళ్తుంది. అప్పుడు తాను సెలెక్ట్ చేసిన డ్రెస్సులని తీసుకువచ్చి ఇవిగో ఇవి నేను మీకోసం సెలెక్ట్ చేశాను, ఎలా ఉన్నాయి చూడండి అని బాగి చూపిస్తూ ఉంటే బాగి వెనకాల కాస్త దూరంలో అమర్ నిలబడి ఇదంతా వింటూ ఉంటాడు. పిల్లలు ఒక్కసారిగా ఆ డ్రెస్సులు చూసుకొని బాగి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. బాగి నేనుంటే ఎలాంటి డ్రెస్సులు సెలెక్ట్ చేశావు నో నువ్వు కూడా అలాంటివే చేశావు అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఏంటి పిల్లలు మీకు ఈ డ్రెస్సులు నచ్చలేదా, నేను తప్పుగా సెలెక్ట్ చేశానా అని బాగి అంటూ ఉంటుంది. లేదు మిస్ అమ్మ చాలా బాగున్నాయి, మా అమ్మ ఉంటే ఎలాంటి డ్రెస్సులు సెలెక్ట్ చేస్తుందో నువ్వు కూడా అలాంటివే చేశావు మిస్ అమ్మ, thank you miss అమ్మ, చాలా బాగున్నాయి అని పిల్లలు పొగుడుతూ ఉంటే అమర్ ఇదంతా చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. నా చెల్లెలు బాగి అంటే ఏమనుకుంటున్నారు, అలాగే సెలెక్ట్ చేస్తుంది మరి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. పిల్లలు ఆరు అక్క గురించి ఎంత బాగా చెప్తున్నారో, కానీ ఆరు అక్క ఫోటోని నేను ఒక్కసారి కూడా చూడలేకపోయాను అని బాగి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఏంటి పిల్లలు ఇక్కడే ఉన్నారు, నువ్వు ఇంత మాత్రానికే ఎక్కడెక్కడో షాపింగ్ మొత్తం కూడా తిరిగేస్తున్నావు అని మనోహరి పిల్లల్ని చూపిస్తూ ఉంటుంది. అయితే ఆ ఆత్మ ఇక్కడే ఎక్కడో ఉంటుంది అని చెంబా చుట్టూ చూస్తూ ఉంటే ఆరు కనిపిస్తుంది. అదిగో ఆత్మ అక్కడే ఉంది అని చెంబా చెప్పడంతో అయితే ఇంకెందుకు ఆలస్యం, ఎవరికంటా పడకుండా ముఖ్యంగా అమర్ కంట పడకుండా బంధించి తీసుకువెళ్ళిపో, నేను పక్కకు వెళ్తున్నాను అని మనోహరి వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆరు కూడా చెంబాను చూసేస్తుంది. అమ్మో ఈవిడ ఇక్కడికి కూడా వచ్చిందేంటి, ఇప్పుడు నన్ను బంధించి తీసుకువెళ్తే ఇంకేమైనా ఉందా, ఈవిడ కంట పడకుండా ఎలా తప్పించుకోవాలి అని ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే చెంబ నడుచుకుంటూ ఏవో మంత్రాలు చదువుతూ అక్కడికి రాగానే ఆరు చాటుగా దాక్కుని ఉంటుంది. అయ్యో ఈ ఆత్మ ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెంబ చుట్టూ చూసుకుంటూ ఉంటుంది, దిక్కులు చూస్తూ ఉంటుంది. అప్పుడే బాగి చెంబాని చూసేసి తదేకంగా చూస్తూ ఉండడంతో ఏమైంది మిస్సమ్మ అని పిల్లలు అడుగుతూ ఉంటారు. ఆవిడ అవి ఎక్కడనో చూసినట్లుంది అని బాగి అంటూ ఉంటుంది. మిస్సమ్మ మనం శారీ సెక్షన్కి వెళ్ళాలి కదా రా అని బాగి చెంబా దగ్గరికి వస్తూ ఉంటే పిల్లలు బాగిని తీసుకుని వెళ్ళిపోతారు. అమర్ శారీ సెక్షన్ దగ్గరికి రాగానే బావగారు మీరేంటిక్కడ, ఇక్కడ శారీ సెక్షన్ అని చిత్ర చెప్తూ ఉంటుంది. నేను శారీ తీసుకోవడానికే వచ్చాను అని అమర్ అంటాడు. ఎవరికి బావగారు అని చిత్ర అడుగుతూ ఉంటుంది. బాగీ కోసం అని అమర్ చెప్తూ ఉంటాడు. అంటే బాగీకి మీరు శారీ సెలెక్ట్ చేస్తున్నారా, బాగీకి నచ్చుతుందా అని చిత్ర అడుగుతూ ఉంటే ఇంతకు ముందు ఆరు కూడా నేనే తీసుకునేవాణ్ణి అని అమర్ చెప్తూ ఉంటాడు. ఓ ఇంతకు ముందు ఆరుకి తీసుకునేవాడివి ఇప్పుడు బాగీకి తీసుకుంటున్నావు, ఇంతకీ ఈ మనోహరి ఎక్కడుందో ఏంటో అని చిత్ర అనుకుంటూ కుమార్ ఇలారా సార్కి చూపిద్దు అని పిలుస్తూ ఉంటే పర్వాలేదు చిత్ర నేనే చూసుకుంటాను అని అమర్ వెళ్ళిపోతాడు.
చిత్రకి మనోహరికి భయపడి బాగీకి నిజం చెప్పకుండా వెళ్ళిపోకూడదు, ఏదైతే అదయింది అని సరస్వతి వార్డెన్ లోపలికి వస్తుంది. అదిగో అక్కడ అమరేంద్ర గారు ఒక్కరే శారీ సెలెక్ట్ చేసుకుంటున్నారు, ఇప్పుడే వెళ్ళి చెప్తాను అని సరస్వతి వస్తూ ఉంటే అప్పుడే చిత్ర మనోహర్ని తీసుకువస్తూ ఉంటుంది. మనోహర్ని చూసేసి వెంటనే సరస్వతి వార్డెన్ పక్కకు తప్పుకుంటుంది. ఏంటి చిత్ర, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని మనోహరి అడుగుతూ ఉంటే, నువ్వేమో చెంబాని తీసుకొని షాపింగ్ మాల్ అంతా తిరుగుతున్నావు, ఇక్కడేమో బావగారు బాగీ కోసం చీర సెలెక్ట్ చేస్తున్నారు తెలుసా అని చిత్ర చెప్తూ ఉంటుంది. నువ్వు అలా కోపంతో రగిలిపోతే కాదు మనోహరి, ఏదో ఒకటి చేయి అని చిత్ర అంటూ ఉంటుంది. వెంటనే మనోహరి అమర్ దగ్గరికి వచ్చి, ఏంటి అమర్, ఎవరి కోసం చీర సెలెక్ట్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. బాగీ కోసం అని అమర్ చెప్తూ ఉంటాడు. మనోహరి మనసులో కోపంతో రగిలిపోతూ, నాకు కూడా ఒక చీర సెలెక్ట్ చేయొచ్చు కదా అని అంటూ ఉంటుంది. అంటే మనోహరి, నీ అభిప్రాయాలు నీ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా, కాబట్టి నువ్వు సెలెక్ట్ చేసుకో, నేను కావాలంటే పే పే చేస్తాను బిల్ అని అమర్ చెప్తూ ఉంటాడు. అప్పుడే అంజు అక్కడికి వచ్చి, డాడ్ శారీలు సెలెక్ట్ చేస్తున్నారా, మా కోసం మిస్ అమ్మ డ్రెస్సులు సెలెక్ట్ చేసింది, చాలా బాగున్నాయి డాడ్ అని ఎవరి కోసం డాడ్ శారీ సెలెక్ట్ చేస్తున్నారు అని అంజు అడగడంతో మిస్ అమ్మ కోసం అని అమర్ చెప్తూ ఉంటాడు. అవునా డాడ్ అంటూ అంజు పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. ఏంటి నా కోసం అని చెప్పొచ్చు కదా, నా దగ్గర డబ్బులు లేవా ఏంటి, చిన్నపిల్లల ముందు కూడా నన్ను ఇన్సల్ట్ చే ఎలా చేస్తున్నాడో చూడు అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. మిస్ అమ్మ ఏ శారీ బాగుంది, ఇది తీసుకో ఇది తీసుకో అని అమృత్ అమ్ము ఆనంద్ ఆకాష్ మూడు చీరలు చూపిస్తూ ఉంటారు. ఏది తీసుకోవాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటే, ఆగండి ఆగండి, మీరెవ్వరూ సెలెక్ట్ చేయని అవసరం లేదు, మిస్సమ్మ అక్కడ డాడ్ నీ కోసం ఒక మంచి శారీ సెలెక్ట్ చేసి పెట్టాడు అని అంజు చెప్తూ ఉంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు అంజు, నన్ను బాధ పెట్టాలని ఇలా చెప్తున్నావు కదా అని బాగి అంటూ ఉంటే, లేదు మిస్సమ్మ నీ మీదొట్టు అని అంజు చెప్తుంది. అలా తల మీద ఒట్టు వేసి మరీ చెప్పడంతో అప్పట్లో డాడ్ అమ్మకి సెలెక్ట్ చేసేవాడు, ఇప్పుడు నీకు సెలెక్ట్ చేస్తున్నాడు మిస్సమ్మ అని అమ్ము చెప్తూ ఉంటుంది. ఇక బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. బాగి శారీ కట్టుకున్న తర్వాత అమర్ దగ్గర ఉండి జ్యువెలరీ సెట్ చేస్తూ బాగీని హగ్ చేసుకుని బాగీని చూసుకుంటూ మురిసిపోతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. బాగి బాగీని చూసి అమర్ అలా చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటే బాగి చాలా సంతోషంగా అమ్మ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇదంతా బాగి ఊహించుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ ఏ ఏ అంటూ పిల్లలు ఆట పట్టిస్తూ ఉంటారు. మిస్సమ్మ నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే భలే ముద్దుగా ఉన్నావు తెలుసా అని అమ్ము బాగి బుగ్గల్ని పట్టి లాగేస్తూ ముద్దులు పెడుతూ ఉంటుంది. అమర్ ఒక చీరని సెలెక్ట్ చేసి ఇది ప్యాక్ చేయండి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే సరస్వతి వార్డెన్ ఒక ఒకరి దగ్గరికి వెళ్ళి నాకు కొంచెం వైట్ పేపర్ కావాలి అని ఒక పేపర్ తీసుకొని చీటీ రాసి ఒక అమ్మాయి చేతికి ఇచ్చి, అదిగో అక్కడ చీర సెలెక్ట్ చేస్తున్నారే అతని చేతికి ఈ చీటీ ఇవ్వండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సరిగ్గా ఆ అమ్మాయి అమర్ దగ్గరికి వస్తూ ఉంటే ఏంటది అని మనోహరి అడుగుతూ ఉంటుంది. ఎవరో ఒక ఆవిడ ఆ సార్కి ఈ చీటీ ఇవ్వమని చెప్పి వెళ్ళారు అని చెప్పడంతో, సరే ఆయన బిజీగా ఉన్నారు కదా నేను ఇస్తానులే అని మనోహరి తీసుకుంటుంది. వెంటనే చీటీని ఓపెన్ చేసి, my God Saraswati వచ్చిందా ఇక్కడికి, అమర్తో ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, సెల్లార్లో వెయిట్ చేస్తున్నానని చెప్పి రాసి పంపింది, ఎక్కడ ఈవిడ అని వెతుక్కుంటూ ఈ లిఫ్ట్ దగ్గరికి వస్తుంది. ఏంటి మనోహరి ఎక్కడికి వెళ్తున్నావు అని చిత్ర అడగడంతో, ఆ సరస్వతి వచ్చింది, సెల్లార్లో వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పింది, దాన్ని ఇక్కడే చంపి పాతరేస్తాను అని మనోహరి అంటూ ఉంటే నా షాపింగ్ మాల్లో చంపుతావా అని చిత్ర అంటుంది. ఎక్కడ చంపితే నీకేంటే అరవకు అని మనోహరి అంటూ ఉంటుంది. అది కాదు మనోహరి అని చిత్ర ఏదో చెప్పడంతో సరే అలాగే చేయి, నేను సెల్లార్ దగ్గరికి వెళ్తున్నా, ఆ సరస్వతి అక్కడే ఉంటుంది అని మనోహరి వెళ్తూ ఉంటుంది. అమర్ గారు వస్తారు అని సరస్వతి వార్డెన్ ఒక చోట దాక్కుని వెయిట్ చేస్తూ ఉంటే అమర్ అప్పుడే సెల్లార్ దగ్గరికి వస్తూ ఉంటాడు. మనోహరి అమర్ కంటే ముందుగా అక్కడికి వచ్చి ఏంటే నిజం చెప్తామనుకుంటున్నావా, ఇప్పుడే నిన్ను చంపేస్తాను అని ఆవిడ గొంతు నులిమేస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ రావడం చూసేసిన మనోహరి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈవిడేమో అమరేంద్ర గారు అని పిలవబోతూ ఉంటే ఆవిడ నోరు నొక్కేసి మరి తలని గోడకేసి బాధేస్తూ ఉంటుంది. దాంతో ఆవిడ కింద పడిపోతుంది. అమరేమో కార్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వెళ్తూ ఉంటే ఏంటి అమర్ ఎందుకు ఇక్కడికి వచ్చావు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. క్రెడిట్ కార్డ్ కార్లోనే మర్చిపోయాను మనోహరి, తీసుకుందామని వచ్చాను, అయినా నువ్వేంటిక్కడ అని అమర్ అడుగుతూ ఉంటే వాష్రూమ్స్ కోసం నేను వెతుక్కుంటూ వచ్చాను, ఇక్కడెక్కడా లేవమర్, సరే నువ్వు వెళ్ళు నేను వస్తాను అని మనోహరి అంటుంది. సరే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాను వచ్చేసేయ్ అని అమర్ చెప్తూ వెళ్ళిపోతాడు. వెంటనే మనోహరి మళ్ళీ ఆ సరస్వతి వార్డెన్ దగ్గరికి రాగానే అక్కడ ఆవిడ ఉండదు. ఛ తప్పించుకుంది మళ్ళీ ఇది అని మనోహరి టెన్షన్ పడుతూ చుట్టూ వెతుక్కుంటూ ఉంటుంది. తర్వాత అమర్ భాగీ పిల్లల దగ్గరికి సార్ ఇదిగోండి బిల్ కౌంటర్లో పే చేయండి అని బిల్ పేపర్ని అమర్ చేతిలో పెట్టి వెళ్తారు. ఇంకోవైపు చెంబాకి దొరకకుండా ఆరు అటు ఇటు పరుగులు పెడుతూ తప్పించుకుంటూ ఉంటుంది.